ముడికి నొప్పులు విపరీతంగా ఉండేయండి. 3 నెలలు వాడానండి. తర్వాత వెయిట్ కూడా ఎక్కువ ఉండేదండి మా మేడం. అది కూడా 3 నెలలు వాడానండి. మంచి రిజల్ట్ వచ్చిందండి. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కూడా కళ్ళుకి చిన్న పళ్ళు నెంబర్లు కనపడే కదండి, అవి సపోర్ట్ అని వాడానండి. మేడం గారు ఇచ్చారు. అది 3 నెలలు వాడానండి. అది కూడా మంచి రిజల్ట్ వచ్చిందండి. క్లియర్గా చిన్న పళ్ళు నెంబర్లు అన్నీ మనకి క్లియర్గా కనపడుతుంది సార్. నేను మేస్త్రి పని చేసుకుంటూ మధ్యాహ్నం మాది ఒంటిపూట పని అండి. మేస్త్రి పని చేసుకుంటూ మధ్యాహ్నం ఒక 45 మేకలు ఉన్నాయండి. ఖాళీగా ఉండిపోతున్నానని 45 కరోనా వచ్చిన కాడ నుంచి ఒక 4 మేకలు కొనుక్తాను. అలాగే మీ దయవల్ల ఒకటి అలాగా ఒక 50 మేకలు తయారు చేసుకున్నాను. తయారు చేసుకుంటూ వాటిని చూసుకుంటూ ఈ లోపల మా మేడంకి కంప్లైంట్కి వాడిన తర్వాత హెల్త్ సప్లిమెంట్ వాడిన తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది. మేడం కూడా చక్కగా మంచి ప్లాన్ అది చెప్పారు. ఇందులో ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది అని చాలా నాకు బాగా చెప్పారు మేడం. నేను కూడా మంచి నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉందండి. మనం బయట కొనుక్కుంటున్నాం అండి. మన తాతల కానించి మన బాబుల కానించి బయట హోల్సేల్ షాప్లో కొనుక్కుంటున్నాం. మనకేమైనా ఉందండి? ఏమీ లేదు. అది మామూలుగా ఎంఆర్పి అంటే ఎంఆర్పి రేటుకే కొనమంటారు. కానీ ఇక్కడ అలా కాదండి. ప్రతి నెల నెల కూడా 2వ తారీఖు నుంచి 100 రూపాయలు వస్తువు ఉందంటే మనకి 70 రూపాయలకి ఇస్తుందండి. ఇందాక మేడం గారు అన్నట్టు అలాగే మనకి 50% కూడా ఆదాయం కూడా ఉంది సార్. అయితే నాకు ఇవన్నీ నాకు చాలా సూపర్గా నబ్బే ఎక్సలెంట్గా నేను ఇందులో బ్రాంచ్ డైరెక్టర్ అవ్వానండి మేడం గారి దయ వల్ల. మరి ప్రతి విషయం కూడా ఇందులో చాలా చాలా 9 రకాల ఆదాయాలు ఉన్నాయండి. ఇందులో మీరు మేడం నాకు చదువు లేదండి, నేను చదువుకోలేదు అని చెప్పిన సార్ మీకు చదువుతో పని లేదు, మీ నోటి మాట చెప్తారు కదా, మేస్త్రి పనికి వెళ్తారు, మాలు తిండి లేకపోతే ఇటుకలు తిండి అంటారు. అదే మాట ఇక్కడ చెప్పండి. లేదంటే ఎక్కడో వాచ్ ఉంది అలా షాప్లోనేమో ఎక్కువ రేటుతో ఒక 1000 రూపాయలది మనకు ఒక 600కి అంత ఇస్తారు. అలాగే ఒక నలుగురు మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి కొనిపెడతారు, వాళ్ళు ఏమైనా ఇస్తారు ఏంటండి. ఇందులో ప్రోడక్ట్ వాడుకోమని చెప్పండి, మేము వాడుకుంటున్నాం, మీరు కూడా వాడుకోమని చెప్పండి. ఒక ఆరుగురితోటి మీరు మాట్లాడండి సార్ అని చెప్పారు. అలాగే మరి మేడం గారు నాకు సపోర్ట్ చేశారు. మా అప్పులన్నారు చిన్నారి మేడం గారు ఆ సపోర్ట్ చేసిన దానివల్ల ఒక ఆరుగురిని జాయిన్ చేసుకుని ఆ ఆరుగురితో ఇవాళ నాకు ఎక్సలెంట్గా నాకు తెలియకుండానే టీం పెరిగిపోతుంది.
ఓకేనండి.
మరి ఎక్సలెంట్గా నేను ఈరోజు ఒక 10 మంది చూసుకున్నాను అనుకోండి ఐడియాలు, మళ్ళీ 4 రోజులు పోయిన తర్వాత మేకలు కాసుకుంటూ 4 రోజులు పోయిన తర్వాత చూస్తే 20 మంది అయిపోతున్నారు. ఏంటి 20 మంది అయిపోతే నేను ఆరుగురే కదా జాయిన్ చేసుకున్నాను అనుకుంటామండి. కానీ ఈ దీంట్లో అంత గొప్పతనం ఉందండి. ప్రతి ఒక్కరికి ఆదాయం ఉంది, ఆరోగ్యం ఉంది. అదే క్రమంగా మనం కింద వాళ్ళు ఎంతమందిలో ఆరోగ్యం, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనకు ఆదాయం వస్తుందని చెప్పేవారు మేడం గారు ఎప్పుడు. ఏంటి మేడం ఎవరికో ఆరోగ్యం కాపాడితే మనకు రావడం ఏంటంటే, సార్ అంతేనండి, ఇది ఈ సిస్టమ్ అంతే, ఈ కంపెనీ సిస్టమ్ కూడా అంతే. మహానుభావుడు శ్రీ శ్రీ గౌతమ్ బాలి సార్ మనకి ఎంత చక్కని అవకాశం ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే మనం కొనుక్కున్న దానికే మనకి రిటర్ను, మనకి డబ్బులు క్యాష్ బ్యాక్ రూపంగా మనకి ఇస్తుందండి. మరి ఇన్ని సంవత్సరాలు బట్టి బయట ఏమైనా కొనుక్కుంటున్నాం, ఏమైనా ఉందండి? ఏమీ లేదు సార్. మరి అదేవిధంగా మరి పొద్దున్నుంచి సాయంత్రం పని చేసుకుంటాం, అది ఎంత వస్తుందండి? లేకపోతే ఒక 1000 వస్తుంది, లేకపోతే ఒక 600 వస్తుంది. నేను మేస్త్రి పని 75 రూపాయలు కానీ చేస్తున్నానండి. కానీ ఎంత చేసినా కానీ ఒళ్ళంతా కోణం అయిపోయినాయి. కానీ ఇంటికి వచ్చేటప్పటికి 500 600తోటే మనం అడ్జస్ట్ అవుతుందండి. మేడం గారు అన్నట్టు అడ్జస్ట్ అవుతున్నాం. మేడం మా మిస్సెస్ ఉందండి, సార్ ఎలా ఒక 1000 రూపాయలు చీరలు తీసుకుంటారండి అంటే, ఏం వద్దులే అలా సైకిల్ వాళ్ళు తెస్తున్నారు కదా 200 అదే తీసుకు బాగుంటుంది, ఎందుకు మన దగ్గర డబ్బులు లేక. మరి ఈరోజు చక్కగా మరి వాళ్ళకి ఎంత కావాలో అంత ఇస్తున్నాం. ఈరోజు 1000 రూపాయలు కావాలనుకుంటున్నాండి, 2000 ఇస్తున్నాను ఈరోజు.
1000 అడిగితే 2000.
తీసుకో కొనుక్కో ఏం కావాలో అని హ్యాపీగా ఇస్తుందండి. మరి కానీ ఇంత చక్కని అవకాశం, ఇంత చక్కని మనకి ఆ మహానుభావుడు మనకి ఇంత చక్కని అవకాశం ఇచ్చేయండి. ప్రతి ఒక్కరు కూడా మనం ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్న పుణ్యఫలమో ఇది, మన తల్లిదండ్రులు మన చేసుకున్న పుణ్యఫలం ఇది. మనకి ఇంత చక్కని వరం శ్రీ శ్రీ మహానుభావుడు గౌతమి బాలి సారు మనకి ఇంత చక్కని అవకాశం ఇచ్చాడండి. నాకు దీని మించి ఇంకేది లేదండి. నాకు నిజంగా చెప్పాలంటే ఈరోజు పార్ట్ టైంగా చేసుకున్నా కానీ ఒక వారానికి ఒక 10 మంది 15 మంది సీరియల్ పెరిగిపోయింది నాకు ఐడియాలో. ఏంటి ఎంతమంది పెరుగుతున్నారు ఏంటి అనుకునేవాడిని. అనుకుని మేడం ఏంటి మేడం ఇలా 20 మంది వచ్చారు, మనం చూస్తే 10 మంది అనేవాడిని. అలా అంతే సార్, అది అలాగే పెరిగిపోతారు సార్ ఇంకా అనేటప్పటికి నాకు ఒక నమ్మకం వచ్చి నాకు కూడా మంచి శక్తి పడుతుంది. పడిన దాని మీద ఈరోజు మేస్త్రి పని వదిలేసాను, మేకలు కూడా అమ్మేసుకున్నాను. అంత చక్కగానే మహానుభావుడు మనకి మంచి ఒక వరం అండి ఇది. అంటే మనకి తెలకుండా ఒక వరం వస్తుందండి ఇది. ఒక వరం లాంటి అద్భుతమైన రిజల్ట్ కూడా ఒక 1 ఇయర్ నిలబడితే ఇందాక మేడం గారు అన్నట్టు నిజంగా మన తాతలో మన బాబులో చూడలేని లైఫ్ను కూడా చూస్తుంది.
Okay sir, thank you. మరి నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు మా రమణ మేడం గారు, మీ అందరి తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు అంటే మన వెస్టీజ్లో ఈ ప్రోడక్ట్ ఎంత దమ్ముందో మనం ఇప్పుడు వరకు తెలియకే మనం ఇప్పుడు వరకు వాడాము. ఆ ప్రోడక్ట్లో ఎంత దమ్ముందో మరి దీన్ని కూడా ఒకసారి చూద్దామండి, చూద్దాం ఫ్రెండ్స్. మరి మేడం ఎంత చేశారు?